నీ మనసులో మాట.
నీకు నేను ఇంతకు ముందే చెప్పాను, నువ్వంటే నాకు ఇష్టం లేదని.
ఆ మాట మర్చిపో, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
అది ఏ జన్మకి జరగనే జరగదు.
నువ్వేమైనా దిగి నుండి భూమికి దిగి వచ్చిన దేవకన్యవా, లేక ఆఫ్టర్ మానవ కన్యవా? మాట్లాడక పనికిరాదు బేబీ.
ఈ మానవ కన్య నిన్నేం చేసిద్దో నువ్వు కళ్ళారా చూస్తావా ఇప్పుడు?
ఇప్పుడు నీకు చూపిస్తా ఈ గణేష్ మగతనం. నన్ను నువ్వు ఒప్పుకుంటే పెళ్లి తర్వాత శోభనం, కాదంటే రేపు తప్పదు. ఏది కావాలో నువ్వు ఆలోచించుకోగలవు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త.
అయితే నీకు రేపు తప్పదు, నాకు కష్టం తప్పదు. ఎవరా నువ్వు? మంచి మూడులో వచ్చిన మూడంతా పాడు చేశావు. చేస్తావు.
చచ్చేవాడి కడుపును పుట్టలేదు బే, చంపేవాడి కడుపును పుట్టిన కొదమ సింహాన్ని ఇలాంటి కొండ నా కొడుకులు భర్తం పట్టడానికి ఈ సీమకు వచ్చిన రవిచంద్రని.
చంద్ర, నీలాంటి సింహాలని అందరినూ తలలు నరికి ఈ నాగులేరులో పారవేశా. మర్యాదగా అడ్డు తప్పుకో.
నీలాంటి కామందుల కాళ్ళు నరికి గోండాగాళ్ళ గుండెలు తీయడమే కానీ అడ్డు తప్పుకునే అలవాటే ఈ రవిచంద్రకి చరిత్రలో లేదు.
ఏ రవిచంద్ర, ఈ గణేష్ చరిత్ర నీకు తెలియదు. ఈ గణేష్ను ఢీకొంటున్నావు.
ఏరా కుత్తున్నా కొడక, నువ్వేమన్నా ఎన్టీఆర్ మనవడువా లేక వైఎస్ఆర్ రాజశేఖర్ వారసుడివా? నీ చరిత్ర గురించి గొప్పగా చెప్పుకోవడానికి ఆఫ్టర్ ఆల్ ఒక వీధి గొండావి.
ఇది కొన్నాను కాదు బే, ఈ సీమని చిటికిన వెళ్తా శాసిస్తున్నా. బళ్ళారి తమ్ముణ్ణి నాతో పెట్టుకుంటే నీ శవాన్ని చంద్ర డ్యాములో పడేయగలను.
ఈ రవిచంద్రతో గేమ్ ఆడితే నిన్ను నీ అన్నని అడ్డంగా తెగనరికి ఈ సీమలో నీ మాంసాన్ని పంచభూతాలకు ఆహారంగా వేస్తా.
ఎగిరి పడకరా కుర్ర కుంక, మా అన్నతో వచ్చే నీ అంత చూస్తా వస్తా.
నీ బాబుతో వచ్చిన ఈ రవిచంద్రని టచ్ కూడా చేయలేవు. వారా.
రవి గారు చాలా thanks అండి, సమయానికి వచ్చి నన్ను రక్షించారు.
ఇంతకీ మీరు?
నా పేరు నా పేరు నందిని, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ ఎదవ రోజు నన్ను ప్రేమిస్తున్నాను చెప్పి అల్లరి చేస్తూ ఏడిపిస్తున్నాడండి.
వాడలా రెచ్చిపోతుంటే మీరు అలా ఎందుకున్నారు?
ఊరికే ఉండక ఏం చేయమంటారండి, అసలే ఆడవాళ్ళం.
చూడండి నందిని గారు, ఆడదంటే ఆట వస్తువు కాదు, ఆదిశక్తిని నిరూపించండి. ఇలాంటి షార్టిస్టుల తాటలు తీయండి, అప్పుడే ఈ వెదలకు బుద్ధి వస్తుంది.
నిజమేనండి రవి గారు, ఇక్కడ నుంచి మేము భయపడకుండా ఎవరో వస్తారు ఏదో చేస్తారని అనుకోకుండా మా ప్రాణాలు మేమే రక్షించుకుంటామండి. సరే అండి, వస్తానండి.
ఆహా, ఏమి అందం! అమావాస్య లాంటి కటికి చీకటిని కూడా పారద్రోలే నిండు పున్నమిలా ఉంది. ఈ నందు కలకాలం నా ఇంటి ఇల్లాలైతే ఎంత బాగుంటుందో.
నీలాంటి మంచి మనిషికి భార్యనవ్వడం నా అదృష్టం అండి.
స్వాతిముత్యమైన అందాల కొరకు ఒక్క నిమిషం. స్వాతిముత్యమైన అందాల కొరకు పాట అది ప్లే.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గూటిలో నువ్వుండి పోరా.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గుటిలో ఉండిపోరా. నింగిలో నీలి మేఘమై సాగవా, నేలకి వానరాగమై చేరవా.
ఓ బాల గోపిక నేనోపలేనిక, వదిలేసి నన్నెలా నువ్వెళ్ళిపోకలా. కల కల కలలా.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గుటిలో గుండె పోరా. బుగ్గనాది ముద్దు నీది, వయసు నాది, వలపు నీది, నీకై తపించి నిన్నే ప్రేమించి నీతో వచ్చానురా.
కళ్ళు నావి, చూపు నీది, గుండె నాది, శ్వాస నీది అయినా వయ్యారి నాటి మయూరి పదవే సరాసరి.
ఆపలేరు రాకుమారా, నిన్ను చూస్తే పులకింతలేరా.
పేకే పాప ఒళ్ళో నడేరా, సొగసు నిట్ట చేకే దుబారా. ఓ కన్యకామణి సరసాలు చాలు పదవే, వదిలేసి నన్నిలా నువ్వెళ్ళిపోకలా. కల కల కలలా.
స్వాతిముత్యమై నన్నల్లు పోరా, గుండె గుటిలో గుండె పోరా.
పంచుకుంటే లిప్ స్వీట్ పెరిగిపోదా హార్ట్ బీటు మారం, మనలి దూరం తగ్గాలి అప్పుడే ఆనందమే.
కౌగిలిస్తా వేటు వెంట వస్తా వెన్ను మీటు పారా, హుషారు చూపి నీ జోరు ఉందోయ్ నా అందమే.
వెంట పడితే నే రెచ్చిపోతా, రెచ్చిపోతే ఆ చిచ్చి కొడతా.
చిచ్చి కొడితే నేరెచ్చ కొడతా, మిస్సు కాస్త మిస్సేస్తానవుతా. నేనాగలేనురా, నా మాట కాస్త వినరా, ఉయ్యాలలో పర్రా ఒడి చేరి అందగాడా. అలా అలా అలా.
స్వాతిముత్యమా నన్నల్లుకోవా,
గుండె గుడిలో గుండె పోరా, నింగిలో నీలి మేఘమై సాగవా, నేలకి వానరాగమై చేరవా.
ఓ బాలగోపిక నేనోపలేనిక, వదిలేసి నన్నిలా నువ్వెళ్ళిపో కల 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 కలలా.
హా, మ్మ్. లల్ల లాలా, లాలా లాలా, లాలా లాలా, లాలా లాలా.